ask అంటే అడగడం అని. ask అంటే అడగడం అని. ఏం అడగాలి? ఏం అడగాలి అంటే త్రిశూలం అంటే 3 అని. ఆ మూడిట్లో ప్రధానమైనది ఏంటంటే ఏ అంటే ambition అండి, ఇచ్ఛాశక్తి. 3 అంటే 3, త్రిశూలం అంటే 3. 3 గుచ్చుకోవాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ కావాల్సింది ambition, ఇచ్ఛాశక్తి. నెంబర్ 2 ఏంటంటే స్కిల్ అండి. ఏదన్నా సరే నువ్వు పని చెయ్యాలంటే ఒక పని రిపీటెడ్గా చేస్తే అది స్కిల్ అవుతుందండి. నీకు నాలెడ్జ్ ఉండడం వేరు, స్కిల్ ఉండడం వేరు. పని పట్ల నాలెడ్జ్ అంటే అవేర్నెస్ అన్నమాట. ఒక వర్క్ పదే పదే చేస్తే అది స్కిల్ అవుతుంది. సో ఎస్ ఫర్ స్కిల్ అంటే క్రియాశక్తి. మరి మూడోది ఏంటి? కే ఫర్ నాలెడ్జ్, జ్ఞానశక్తి. త్రిశూలం అంటే మూడు అనమాట. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఒకదాని పట్ల నీకు ఇష్టం ఉండాలి, ఆ పని చేయడంలో నేర్పరితనం ఉండాలి, ఆ పని ఎలా చేయాలన్నది జ్ఞానం ఉండాలి. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ambition, skill, knowledge. ఈ మూడు ఉంటే త్రిశూలం గుచ్చుకున్నట్టుగా సర్రను గుచ్చుకుంటుంది. నీ గోలుని రీచ్ అవుతావు. అమ్మవారి చేతుల్లో కానీ రకరకాల దేవుళ్ళ చేతుల్లో కానీ త్రిశూలం ఉంటుంది. ఇలా పెట్టి ఒక పొడిచి పొడిచేటంటే సర్రను దిగుతుంది. నీ జీవితంలో నువ్వు గొప్పవాడవ్వాలంటే త్రిశూలం లాగా నువ్వు షార్ప్గా ఉండాలంటే ask your self. Ask అంటే అడగడం. ఈ మూడు గుణాలు నీకు ఉన్నాయో లేదో కొనుక్కోవాలి. ఒకటి ambition. Ambition అంటే కోరిక బలంగా ఉండాలి. కోరిక బలంగా ఉండాలి. నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో నీ ఆశయం బలంగా ఉండాలి. ఆశయం బలంగా ఉంటే ఆకాశానికి వెళ్ళగలుగుతావు. అలాగా బలంగా ఉన్నదానికి తగిన శిక్షణ కావచ్చు, తగిన ప్రక్రియ కావచ్చు, ఒక నేర్పరితనం కావాలి. అది స్కిల్ అంటే, అదే క్రియాశక్తి అంటే. ఆ ప్రాసెస్ అంతటి పట్ల ఒక నాలెడ్జ్ అంటే అవేర్నెస్, అది జ్ఞానశక్తి, అది నాలెడ్జ్. Ambition, skill, knowledge, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఈ మూడు ఉన్నవాళ్ళు ఎవరు ఏ రంగంలో గొప్ప వాళ్ళు కావాలంటే వాళ్ళు ఆ రంగంలో గొప్ప వాళ్ళు అవుతారు. దీనికి వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అని లేదండి. ఓన్లీ ఈ మూడింటిని సరైన పద్ధతిలో, సరైన సమయంలో, సరైన దాంట్లో ఎంచుకుంటే గొప్ప వాళ్ళు అవుతారు. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి content grow healthy wealthy wise అనే యాప్లో డాక్టర్ క్రాంతికర్ అనే యాప్లో ఉంటుంది. బై.